ఉసిరికాయ పండు మిర్చి చట్నీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఈ వీడియోలో చూసేద్దాం.
హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ పండు మిర్చి పచ్చడి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ఉసిరికాయ సపరేట్గా, పండు మిర్చి పచ్చడి సపరేట్గా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఉసిరికాయ పచ్చడిలోనే రెడ్ చిల్లీ పౌడర్, కారం పొడి వేసుకోకుండా ఇలా పండు మిర్చి వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా మన వీడియో స్టార్ట్ చేసేద్దాం.
పండు మిర్చి హాఫ్ కిలో అండ్ ఉసిరికాయ హాఫ్ కిలో తీసుకున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఉసిరికాయలు వేసి మనము కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఉసిరికాయలు సాఫ్ట్ అవ్వడం కోసం లిడ్ పెట్టేసి కాసేపు లో ఫ్లేమ్లో పెట్టేద్దాం సాఫ్ట్ అయ్యేదాకా. ఈలోగా మనము పచ్చడికి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర అండ్ మెంతి వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఈ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఆవాలు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అండ్ జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్ అండ్ మెంతి వన్ స్పూన్ తీసుకున్నాను. ఇందులోనే వెల్లుల్లి గడ్డలు రెండు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇది మరీ పేస్ట్లా చేసుకోకూడదు, కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇదే మిక్సింగ్ జార్లో పండు మిర్చి వేసి గ్రైండ్ చేసుకుందాం. ఈ పండు మిర్చిలోనే నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండ్ హాఫ్ కప్ సాల్ట్ వేసాను. సాల్ట్ మనం అన్నీ కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో అయినా టేస్ట్ చూసి వేసుకోవచ్చు. సో ముందుగానే ఎక్కువ సాల్ట్ వేయకూడదు. సో ఇలా పండు మిర్చి అంతా గ్రైండ్ చేసుకున్నాను. పండు మిర్చి కూడా మెత్తగా పేస్ట్లా చేయలేదండి, కొంచెం బరకగానే ఉంచేసుకున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతి అండ్ వెల్లుల్లి పౌడర్ ఇందులో వేసేసి బాగా కలిపేసుకుందాం. ఈలోగా మన ఉసిరికాయలు కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయండి, బాగా మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఉసిరికాయలు చల్లారిన తర్వాత లోపల గింజలు తీసేసి అన్నీ చిన్న చిన్న రెబ్బలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ ఉసిరికాయలన్నిటిని మనము పండు మిర్చి పేస్ట్లో కలిపేసుకుందాం.
నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్ స్టెప్ అండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం నేను ఆయిల్లో పచ్చిశనగపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసి ఆయిల్ వేడి చేశాను. ఆయిల్ చల్లారిన తర్వాత అందులో మనము ముందుగా కలిపేసి పెట్టుకున్న ఉసిరికాయ పండుమిర్చి పేస్టునంతా పచ్చడినంతా ఇందులో యాడ్ చేయాలి. ఆయిల్ చల్లారిపోయింది, లైట్గా వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులో మనం మన పచ్చడినంతా వేసి బాగా కలిపేసి పెట్టేసుకుందాం. ఆయిల్ మనకి నెక్స్ట్ డేకి పైన తేలుతుంది. సో నెక్స్ట్ డే చూసి ఆయిల్ ఒకవేళ తక్కువైతే మళ్ళీ ఆయిల్ వేడి చేసి చల్లార్చి వేసుకోవచ్చు. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసాను. మీరు ఆయిల్ సరిపోకపోతే ఎక్కువ వేసుకోవచ్చు. చూసారుగా మన పచ్చడి ఎంత బాగుందో, కలర్ కూడా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే బయట అయినా మనకు చాలా రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా పాడవకుండా ఉంటుంది.
చూసారుగా ఎలా ఉందండి మన ఉసిరికాయ పండు మిర్చి పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రోజు తినే రైస్ కంటే ఒక నాలుగు ముద్దలు ఎక్కువ తింటాం, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూసి మీకు నచ్చిందో లేదో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో ఇంకో మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.